హాయ్ అండి, మీరు బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు బాగుంటే మేము బాగుంటామండి. ఇప్పుడు ఏం చూపిస్తానో ఒకసారి చూసేసండి, సరేనండి. మామిడికాయలు నాలుగు చూపించాను కదండి ముందు వీడియోలో. ఆ నాలుగు కట్ చేసుకున్నాను ముక్కలు. ముక్కలు కట్ చేసుకొని ఇదిగోండి, దీనికి తగిన పసుపు. నేను మూడు రకాలు చేస్తానండి ఆవకాయ. ఇది మెంతి, అది మెంతులు ఆవాల ఆవకాయ అండి. ఇదిగోండి సాల్ట్, పసుపు వేసుకున్నాను కదా, సాల్ట్ ఒక రెండు స్పూన్లు, నాలుగు కాయలు కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే పాడవకుండా ఉంటుంది. ఇదిగోండి సరిపోయింది. ఇవి నేను ఒక డబ్బాలోకి ఎత్తుకొని మీకు నేను చూపిస్తాను, సరేనండి. ఇదిగోండి మామిడికాయ ముక్కలు చూసారు కదా, మామిడికాయ ముక్కలు ఇదిగోండి చూసారా, మనం కోసాను కదా మామిడికాయలు. ఇదిగోండి ఆవాలు మెంతులేసి బెల్లంతో ఆవకాయ చేస్తాను, చాలా బాగుంటాయి. అలాగే ఇదిగోండి ఇది ఒకటి తీసుకున్నానండి సాల్ట్ కోసం. సాల్ట్ కొన్నాను కదా తొలుండి, ఇది బ్లూ కలర్లోన, బ్లూ అనే బ్లూ కాదు రెడ్ ఇది తీసుకున్నాను. అది ఇరిగిపోయింది అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇది తీసుకున్నది, ఇది యాభై రూపాయలు అయ్యిందండి సాల్ట్ వేసుకున్నానికి. నచ్చింది అనుకుంటాను. ఈ రెండు ఇదిగోండి ఇలా తీసుకున్నాను. మామిడికాయ ముక్కలు వేసుకున్నాను, ఉప్పు అదే సాల్ట్ పసుపు వేసుకొని ఊరబెట్టుకున్నాను. కో కోసి కట్ చేసేసి అందులో వేసుకున్నానండి. ఇవి మూడు రోజులు అయ్యాక అప్పుడు నేను బెల్లం పాకం పట్టి ఏటేటి వేస్తాను మీకు చూపిస్తాను, సరేనండి. ఓకేనండి. ఈ ముక్కలు చూస్తే నాకు తినేయాలనిపిస్తుందండి, అంత బాగున్నాయో కదండి. ఓకేనండి. ఇదిగోండి మామిడికాయ బెల్లం పాకం ఊరగాయ అండి. చూడండి, చూసారా ముక్కలు అన్నీ. నేను యాప్లు ఎప్పుడు రెండు రోజులైంది చక్కగా కప్పులో వేసుకున్న స్పూన్తోని. ఇదండి ఖర్జూరం లాగా ఉంటాయండి ఈ ముక్కలు. మనం తొక్కంతా తీసేసి ఆ ముక్కలు ఒక రోజంతా ఎండలో పెట్టి బెల్లం పాకం పెట్టుకోవాలా. అప్పుడు మెంతుల పొడి, ఆవాల పొడి, ఆయిలు, గానుగాయలు, బెల్లం పాకంలో వేసుకొని కారం ఉప్పు అన్నీ కూడా అండి చక్కగా వేసుకొని మనం ఇది తయారు చేసుకుంటే అండి నిజంగా ఖర్జూరం ముక్కలు ఎలాగ ఉంటాయండి అలాగ ఉంటాయండి తెలుసండి. ముక్కలు అంత బాగుంటాయండి తెలుసండి. ఇదిగోండి చూసారు కదా, చూడండి చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను తక్కువ ఒక నాలుగు కాయలు చేశానండి, ఎప్పుడో సగం అయిపోయిందండి. ఇదిగోండి ఇక్కడికి వచ్చిందండి. ఇక్కడికి వస్తే మేము తినేసామండి, చాలా బాగుందండి. ఇదిగోండి మనం బెల్లం పాకం ఊరగాయ అండి, నాలుగు కాయలే చేసుకున్నాను. ఇలా ఒక్కసారి మనం నిల్వ చేసుకోమంటే చేసుకోవచ్చు. నిల్వ చేసినంత పచ్చడి మా ఇంట్లో కొత్తలోనే తినేస్తారు, తర్వాత మరి తినరండి. అందుకని మరి నేను ఎక్కువ చేయలేదండి. ఎక్కువ ఫ్యామిలీ ఉంటే ఎక్కువ చేసుకుంటే బాగుంటుందండి, సరేనండి.
ఓకేనండి, ఇలా నేను కొద్దిగా పెట్టుకున్నాను. కొద్దిగా పెట్టుకున్న చాలా టేస్ట్గా వచ్చిందండి. ఇక్కడ వరకు వచ్చింది, అయిపోయిందండి. ఓకేనండి. అండి ఇగోండి పానీపూరి సరే కదా, పానీపూరి తీసుకొచ్చాను. పానీపూరి చూడండి, చూసారా పానీపూరి కర్రీసు చూపిస్తాను ఉండండి. పానీపూరి తీసుకొచ్చాను, యాపిల్ తెమ్మంది. ఇదిగోండి కర్రీ వేడి ఉంది అని అంటే ఈవేళ సాయంకాలం కొద్దిగా గాలి వచ్చిందండి, పర్వాలేదు, చిన్న గాలి వచ్చింది. పానీపూరి కావాలా అని అన్నదన్నమాట. ఇదిగోండి అది పిల్లలకి ఎప్పుడు ఏది కావాలో మనమే చెప్పలేము, అలాగా మన అదే కదా బాధ. కొద్దిగా మనం వేద్దాం. నాకు ఆ రసం అంటే పెద్దగా ఇష్టం ఉండదండి, మీరు ఏమంటానండి కానీ పెద్దగా నాకు రసం అంటే ఖాళీగా వేసుకొని తినడం అంటే ఇష్టం. కానీ కర్రీ బాగుంది, వేడి వేడి కర్రీ, బంగాళదుంపలు బఠానీ వేశారు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర మాత్రం వేయలేదులేండి. బాగుంది. కొన్ని కర్రీ ఏంటంటే స్మెల్ వచ్చేస్తుంది ఉదయం ఇస్తారు, కానీ కాదు, చాలా బాగుంది. అందుకే ఏమన్నారంటే రసం నేను రసం ఎలా చేస్తాను చూడండి మీరు, మీకు ఏది నేను ఇచ్చేయను. ఇది ఉంది కదా పానీపూరి, చాలా చాలా బాగుందండి. కొద్దిగా ఘాటుగా ఉంది. మా యాపిల్ ఎలా తింటుందేమో కానీ ఘాటుగా అయితే ఉంది రసం, రసం ఘాటుగా ఉంది. పానీపూరి రసం, పానీపూరి కర్రీ మాత్రం సూపర్ సూపర్గా ఉంది.
నేను ఇలా తింటాను. చాలామంది ఇందులో కర్రీ పెట్టుకొని రసం వేసుకొని ఇలా తింటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా. నాకు ఇలా తింటే ఇష్టం అనమాట. అలాగా ఓకేనండి. పానీపూరి కర్రీ యాపిల్కి ఇచ్చేద్దాం, సరేనండి. ఇవ్వండి జల్లీలు కావాలందండి. పానీపూరి వెళ్ళేటప్పుడు జల్లీలు కూడా తీసుకొచ్చాను. చిన్న చిన్నవి ఉంటాయి కదా, ఫైవ్ రూపీస్ ఒకటి. బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. కలర్ కలర్ వైట్, అన్ని కలర్స్ తీసుకున్నాను. జల్లి అప్పుడప్పుడు కావాలంటది, జల్లి కావాలంటది. నాకైతే పానీపూరి సూపర్ సూపర్గా నచ్చింది. ఒకసారి ట్రై. కానీ ఒకటండి, మీరు తీసుకునేటప్పుడు కర్రీ వేడి వేడిగా ఉండేటప్పుడు తీసుకోండి, బాగుంటుంది. ఎండాకాలం కదా, పాడైపోతాయి. కానీ ఫ్రెష్గా ఇచ్చాడండి. ఇందులో కొద్దిగా కొత్తిమీర మా ఇంట్లో ఉంది కలుపుతాను, ఎందుకంటే కొత్తిమీర వేస్తే ఇంకా టేస్ట్గా వస్తుంది కాబట్టి నేను కొత్తిమీర కలుపుతాను ఇందులో. యాపిల్కి ఇచ్చేస్తాను. ఓకేనండి. బాగున్నాయి బాళ్ళు కూడా చక్కగా అన్నీ మాడకుండా వైట్ వైట్గా చూసారా, ఇలా ఉండాలి బాళ్ళు. బాళ్ళు ఉంటే టేస్ట్గా ఉంటుంది. తీసుకునేటప్పుడు మనం కొంచెం చూసుకొని తీసుకుంటే బాగుంటుంది. ఓకేనండి. పులిహోర చేసుకుందామండి. నా మా అన్నం ఎవ్వరూ తినలే, ఉండిపోయింది అన్నం అలాగను. ఇప్పుడు పులిహోర చేసిస్తే తినేస్తారు కదా. ఇవాళ అన్నీ హాట్ హాట్వేనండి. హ్యాపీ డోర్ తీయు. ఆయిల్ వేసుకున్నాను. డోర్ తీయమ్మా. ఆయిల్ వేసానండి. నేను పులిహోర ఎలా చేస్తాను చూడండి. ఆవాలు ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేసేస్తాను నేను. ఏ శనగపలుకులు ఉండేవి మరి కనిపించలేదు. ఇప్పుడు దానికి బదులు నేను జీడిపప్పు వేసుకుంటున్నాను. ఆవాలు అవి పేలే కదా, జీడిపప్పును శనగపప్పు.
వేరుశనగ పలుకులు ఉండేవి, మరి కనిపించలేదు, చిలకలు తినేసినట్టుగా ఉన్నాయి. చిలకలు ఫ్రిడ్జ్లో పెట్టాను, లేవు. జీడిపప్పు వేస్తాను దానికి బదులు. వేరుశనగ పలుకులు అదే వేసుకుంటే సూపర్గా ఉంటాయి. లేవు మరి. నేను ఎందుకైనా శనగపప్పు, పచ్చిశనగపప్పును జీడిపప్పు వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను, ఎండుమిరపకాయలు వేయట్లేదు. ఎంత బాగుంది, మంచి స్మెల్. కరివేపాకు. రైస్ మిగిలిపోతే పాడు చేయకూడదు, ఎందుకు పాడు చేయడం? చూడండి ఎంతవరకు తినలేదు, అలాగే వండుకోండి. పోపు పెట్టించుకున్నాం అనుకోండి, పులిహోరలో చేసుకుంటే తినేస్తారు, ఏం పాడవదు. ఇదిగోండి రెండు నిమ్మకాయలు వేసుకుంటాను. ఓకేనండి. కొద్దిగా ఇంగ వేసుకుందాం ఉండండి, పసుపు వేసుకుందాం. ఇంగ వేసుకుంటే అరుగుదల ఉంటుంది, బాగుంటుంది. పసుపు చిటికిడి పసుపు, చిటికిడి అంటే ఒక స్పూన్ నిండాను. పసుపు వేసుకుంటే మంచిదే, ఎక్కువ పసుపు అయినా బాగోదు. పసుపు వాసన కట్టేద్దాం పొయ్య. నేను ఇప్పుడు ఇంగ వేసేసుకుందాం, ఇంగ తీసుకొస్తాను ఉండండి. ఓ లైట్గా ఇంగవ, ఇంగవ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేకపోతే వేసుకోకండి, పక్కన పెట్టేసండి, ఏం పర్వాలేదు. నాకు ఉంది, నేను వేసుకుంటున్నాను. ఈ పోపు అయిపోయింది కదా, ఈ పోపును ఏం చేస్తామంటే మనము చూసారు కదా బాగుంది ఈ రైసు. ఈ రైస్లో ఇలాగ వేసేసుకోవాలి. మంచి కమ్మదనం వచ్చిందండి స్మెల్. ఇవాళ అన్నీ హాట్ హాట్వేనండి. ఎండకి ఎంత హాట్ కానీ ఎండ ఎక్కువ ఈ రోజు లేదులేండి, కొద్దిగా చల్లగా ఉంది, అందుకనే అన్నీ హాట్ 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 హాట్లే చేసాం కదా. ఇప్పుడు ఇలా కలిపేసుకుంటాం, ఏముంది, ఈజీ అండి. ఇవ్వండి చూడండి, మొత్తం ఇలా కలిపేసుకోవడమే. భలే ఉందండి జీడిపప్పుతోని.
ఎలా కనబడుతుందంటే జీడిపప్పు ఎక్కువ వేసాను. ఇప్పుడు ఏముంది, ఇది నిమ్మకాయలు ఇందులో ఇందులో కట్ చేసి ఇందులో పిండేసి కొద్ది సాల్ట్ వేసి కలిపేస్తాను, చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఒక రెండు స్పూన్లు సాల్ట్, చిన్న స్పూన్తోని ఒక రెండు నిమ్మకాయలు వేసుకున్నాను. ఇది మనం ఇలాగ యాడ్ చేసుకోవాలి. చూడండి, మంచి స్మెల్ వస్తుంది జీడిపప్పు అన్నీ ఆవాలు బాగాను. ఏదైనాండి ఎండ అవని వాన వర్షం అవని ఏదవని మనం తినే తిండి తినకుండా ఉండలేం కదా. ఇప్పుడు ఇది తినేసి తర్వాత కొంచెం మజ్జిగ తాగేసామనుకోండి, కూల్ కూల్ అయిపోద్ది. సూపర్గా వచ్చిందండి. అబ్బా ఎలా ఉందంటే చూపిస్తాను రండి, సూపర్గా ఉంది నిజంగాను. కొద్దిగా స్పూన్తో తీసుకొని తిందాం ఉండండి. ఉప్పు కారం అని సరిపోయో లేదో చూడాలి కదా. చాలా బాగుందండి. ఇది దేవుడికి పెట్టనులేండి, దేవుడి తెల్లారి పూజ అయిపోయింది, పూజ పళ్ళు కాలుతాను పూజ అయిపోయింది కాబట్టి పర్వాలేదు. ఎంత బాగుందంటే పులుపు అన్నీ సరిపోయాయి. చూడండి, రైస్ ఉండిపోయినప్పుడు ఏం చేస్తాం మనం, ఇలాగా చక్కగాను అది ఫోటో కోసం ఈ బాధ. ఓకేనండి, బాయ్ అండి, నమస్తే. ఓకేనండి.